నా పేరు గూడూరు వెంకట శివరాం ప్రసాద్, తడికలపూడి గ్రామం, కామవరపుకోట మండలం, వెస్ట్ గోదావరి జిల్లా. ఈరోజు పామాయిల్లో ఒక వినూత్నమైన పద్ధతుల్లో వ్యవసాయం చేయాలని చెప్పి 10 మీటర్లు బై 10 మీటర్లు అంటే ఎకరానికి 40 మొక్కలు వేయటం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం మల్టీ క్రాపింగ్ ప్యాటర్న్స్ని డెవలప్ చేయాలనేది ప్రధాన ఉద్దేశం. రెండోది మల్టిపుల్ క్రాపింగ్ అంటే ఏంటి? పామాయిల్లో అంతర పంట పెద్దగా ప్రమోట్ అవ్వలేదు. దాదాపు 4 లక్షల ఎకరాలలో పామాయిల్ మన ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఒక 3000 ఎకరాల్లో మాత్రమే అంతర పంటగా వేయటం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎకరానికి 57 మొక్కలు వేయటం వల్ల దాని యొక్క గాలి వెలుతురు తగలపోవటం వల్ల ఈ యొక్క లోపల కోకో అంతర పంటగా వేయటం వల్ల కూడా వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువగా కోకో ఉండటం వల్ల దీని యొక్క చెట్టు పెరగటమే కానీ దాని యొక్క ఈళ్ళు 2 క్వింటాల కంటే పెరగట్ల. కాబట్టి దీని ముఖ్య ఉద్దేశం మనం అందుకనే 10 మీటర్లు అంటే 40 మొక్కలు వేసి ఇదివరకు 57 మొక్కల్లో 12 టన్నులు 10 టన్నులు పండే బదులు ఈ 40 మొక్కల ద్వారా 13 నుంచి 15 టన్నులు తీసుకుంటూ దాంట్లో మిగతాది కోకో, వక్క మరియు మిరియం మరి ఇంకా ఇతర వీలైతే కనుక ఇంకా అదనపు సాగు కూడా చేయవచ్చు. కాబట్టి ఈ యొక్క వినూత్న పథకాన్ని ఇవాళ వేయటం జరిగింది. దీనికి కమిషనర్ చిరంజీవి చౌదరి గారిని పిలవటం, ఆయనతో కూడా ఒక మొక్క వేసి పెద్దల చేతుల మీదుగా ఒక మొక్క వేయటం జరిగిందనమాట. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే మల్టిపుల్ క్రాపింగ్ వల్ల ఒకటి మన యొక్క ఆర్గానిక్ కార్బన్ని అంటే భూమి సత్తువని పెంచుకోవచ్చు. జనరల్గా పామాయిల్ మోనోక్రాపింగ్ వల్ల 0.3, 0.2 ఆర్గానిక్ కార్బన్ ఉంటుంది. దీన్ని మనం కనుక మల్టిపుల్ క్రాపింగ్ వల్ల గత 10-15 ఏళ్లలో దీన్ని 1% వరకు కూడా తీసుకెళ్ళవచ్చు. మూడోది ఏమవుతుందంటే ఈ యొక్క కలుపు యొక్క ఇది ఎక్కువ అవటం వల్ల వీడ్ సైట్ అంటే కలుపు మందు నివారణ కొరకు కలుపు మందులు కొట్టడం వల్ల దీని యొక్క మైక్రోబల్ యాక్టివిటీ లెవెల్స్ చాలా తగ్గిపోతున్నాయి. తగ్గిపోవడం వల్ల ఈల్డింగ్ కూడా పడిపోతుంది, క్వాలిటీ కూడా పడిపోతుంది. అందుకని మల్టిపుల్ క్రాపింగ్ ఉన్నప్పుడు ఎవాపరేషన్ లాసెస్ అంటే నీటి యొక్క ఆవశ్యకత తగ్గుతుంది, రెండోది కర్బన శాతము పెరుగుతుంది, మూడోది మైక్రోబల్ యాక్టివిటీ పెరగటం వల్ల ఈల్డింగ్ కూడా పెరుగుతుంది. ఇంకొకటి ఏమవుతుందంటే మోనోక్రాపింగ్ 57 మొక్కలు వేయటం వల్ల, ఎక్కువ ఫెర్టిలైజర్స్ వేయటం వల్ల క్రాప్లో ఎక్కువగా ఆకు యొక్క లెంగ్త్ యాక్చువల్గా జనరల్గా 22 అడుగులు ఉండాల్సిన ఆకు 31 నుంచి 32 అడుగుల వరకు పెరుగుతుంది. 32 అడుగులు పెరగటం వల్ల కిరణజన్య సంయోగక్రియ తక్కువగా జరుగుతుంది. అంటే మనకి దాదాపు 50 to 60% జరగాల్సింది 25% జరుగుతుంది. అందుకని కూడా ఈ చెట్టు, పామాయిల్ చెట్టు వెంటిలేషన్ కోసం ఎత్తు పెరుక్కుంటూ వెళ్ళిపోతుంది, హైట్ పెరుగుతుంది. దీన్ని తగ్గించడానికి కూడా ఈ యొక్క స్పేసింగ్ అనేది పనికొస్తుంది. ఈ యొక్క 5-6 పద్ధతుల కోసం ఈ యొక్క వినూతన పద్ధతిని ఇవాళ మన జిల్లాలో అంటే వెస్ట్ గోదావరి జిల్లా తడికలపూడి గ్రామంలో ఒక 40 మొక్కల చొప్పున 2 ఎకరాలు వేయటం జరిగింది. ఇది ప్రధాన ఉద్దేశం, రైతు సస్టైన్ అవ్వాలి మెయిన్ కారణం. సస్టైన్ అంటే భూమి చెడిపోకూడదు, నీటి యొక్క ఆవశ్యకతని, నీటిని కూడా ఆదా చేసుకుంటూ నేచర్ను కూడా చెడగొట్టకుండా మన నెక్స్ట్ జనరేషన్కి మంచి భూమిని ఇద్దామని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క పద్ధతులను అవలంబించడం జరిగింది.
నమస్కారం, నా పేరు దుర్గేష్ అండి, ఉద్యాన సహాయ సంచాలకులు, జంగారెడ్డిగూడెం. ఈరోజు మనం తడికలపూడి గ్రామం, సాగిపాడు గ్రామంలో తడికలపూడి దగ్గర కామవరపుకోట మండలం, ఇక్కడ ఆయిల్ పామ్ ప్లాంటేషన్ కోసం ఇక్కడ అందరం చేరున్నామండి. ఇది మన గూడూరు శివరామ ప్రసాద్ గారి తోట. అందరికీ ఏంటంటే ఇంజనీర్ ప్రసాద్ గారి తోట అంటారు. ఇప్పుడు ఆయిల్ పామ్ ప్లాంటేషన్ వేయడానికి ముఖ్యంగా ఏంటంటే ఇది ఏ ఏ రిసోర్సెస్ నుంచి అంటే డ్వార్ఫ్ వెరైటీ, కొంచెం అంటే స్లో గ్రోత్ ఉన్న వెరైటీని ప్లాంటింగ్ కోసం కొత్తగా తీసుకున్నారండి. దీంట్లో ఏంటంటే 10x10 spacing, 10x10 square planting. ఎక్కువగా మనకేంటంటే ట్రయాంగిల్ ప్లాంటింగ్లో ఆయిల్ పామ్ వేస్తుంటారు. 9x9 త్రిభుజాకారంలో మొక్కలు వేసినప్పుడు ఎకరానికి 57 పడతాయి. కానీ ఇక్కడ ఏంటంటే 10x10 వేసిన వలన ఎకరానికి 40 మొక్కలే పడతాయి. కాబట్టి దీంట్లో ఎందుకంటే ఏ ఆలోచన చేస్తున్నారంటే మల్టీ స్టోరీడ్ క్రాపింగ్ కోసం. అంటే దాంట్లో ఇంకా ఫ్యూచర్లో కోకో కానీ, అరికనట్టు, నట్మెగ్, సిన్నమాను ఇట్లాంటి అంతర పంటలు అన్నీ చేసుకుందామనే ఉద్దేశంతో ఈ స్పేసింగ్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో రీసెర్చ్ కూడా మనకి IOPR కూడా చెప్తుంది ఏంటంటే ఈ స్క్వేర్ ప్లాంటింగ్ వేయమని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి ఈ స్క్వేర్ ప్లాంటింగ్ ఈరోజు 10x10 square planting ఇక్కడ ఈ సాగిపాడులో జరుగుతుంది అనమాట అండి. 10x10 అన్నది వేయలేదు కానీ 9x9 square planting అన్నది జరుగుతుందండి. 10x10 అన్నది ఇక్కడ ఫస్ట్ జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కువ స్పేసింగ్ ఉండటం వల్ల ఇంటర్ క్రాప్స్కి ఎక్కువ ఫెసిలిటీ ఉంటుంది. సన్లైట్ అది బడి దాంట్లో ఏంటంటే కొంచెం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ స్క్వేర్ ప్లాంటింగ్ అడాప్ట్ చేస్తున్నారు. డెఫినెట్గా ఇది ఒక మోడల్ ప్లాట్ లాగా అవుతుందని చెప్పేసి ఉద్దేశంతోనే ఇది ఒకటి ట్రయల్గా చేస్తున్నారండి ఇది.
నా పేరు కాళిదాసు, నేను రిటైర్డ్ సైంటిస్ట్ని, Indian Institute of Oil Palm Research పెదవేగిలో. ఇక్కడ ప్రస్తుతం ఈ ఇంజనీర్ ప్రసాద్ గారి తోటలో కొత్తగా ప్లాంటేషన్ వేస్తున్నారు. ఇది వైడ్ స్పేసింగ్ ప్లాంటేషన్ అంటాం దీన్ని. జనరల్గా మలేషియాలో, ఇండోనేషియాలో 9x9 triangular సిస్టంలో వేసేదాన్ని మార్చి ఇక్కడ స్క్వేర్ సిస్టంలో 10x10 వేసి per unit area number of crops increase చేయడానికి వేస్తున్నాడు. సో that sustainability వస్తుంది ఇక్కడ. దానికోసమనే ఈ ఎక్స్పెరిమెంట్ జరుగుతూ ఉంది. సో ఎందుకు స్పేసింగ్ ఎక్కువ పెంచుతున్నాము అంటే 9x9 ఇప్పుడున్న ప్లాంటేషన్లో మనకి నువ్వు మలేషియాతో కంపేర్ చేస్తే మలేషియాలో లీఫ్ లెంత్ 21 మీటర్స్ వస్తుంది, మనకి 28 వచ్చేస్తూ ఉంది. దాని మూలంగా మనకి అతి తొందరలో అంటే 5-6 ఏళ్ళకే రెండు ఆకులు కలిసిపోతున్నాయి, రెండు చెట్ల ఆకులు షేడ్ ఎక్కువైపోతూ ఉంది, లోపల ఎండ రావట్లా. దాంతో అన్ని ఆకుల మీద లైట్ సమంగా పట్టలేదు. ఎప్పుడైతే లైట్ సరిగ్గా పడదో ఫోటోసింథటిక్ యాక్టివిటీ డౌన్ అయిపోతూ ఉంది. దాని మూలంగా మనకు అనుకున్నంత ఈల్డ్స్ పెరగట్లా. రెండోది పెస్టులు పెరిగిపోతున్నాయి. ఎందుకని అంటే పైనుంచి ఎప్పుడైతే సూర్యరశ్మి పడుతుందో లోపలికి టెంపరేచర్స్ తగ్గిపోతాయి. దాంతోపాటు మనం ఎక్కువ నీళ్ళు పెట్టేస్తున్నాం కాబట్టి దాంతో హ్యూమిడిటీ పెరుగుతుంది. ఈ రెండు ఏంటంటే కారకాలు పురుగులు వృద్ధి పెరగటానికి. సో వీటినన్నింటినీ దృష్టిలో ఉంచుకుని గత 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఇప్పుడు ఏం చెప్తున్నామంటే కొంచెం వైడ్ స్పేసింగ్ పెట్టి రైతుకి సస్టైనబిలిటీ కోసం వేరే అంతర పంటలు పండించుకుంటే దీనికి ఒకవేళ రేటు తగ్గినా అంతర పంటల నుంచి ఆయనకు అధిక ఆదాయం వస్తుంది. పంట ఆశాజనకంగా ఉండాలి అంటే రైతుకు డబ్బులు రావాలి. రైతుకి ఎప్పుడైతే డబ్బులు వస్తాయో అప్పుడు ఆశాజనకమైన పంట అని చెప్తాము. రైతుకు డబ్బులు ఎందుకు రావు? ఈళ్ళు తగ్గితే డబ్బులు రావు. రెండోది, రైతు ఎందుకు దాన్ని కష్టపడి పని చేయడం అంటే భయం, ఏమో దీనికి వస్తుందో రాదో, డబ్బులు వస్తాయో రావు, మార్కెట్కి తీసుకెళ్తే అనేది ఒక భయం ఉంటుంది. బట్ మన అవసరాలకి మనం 140 కోట్ల పాపులేషన్కి కావాల్సిన ఆయిల్స్, వంట నూనెలు మనకి సెల్ఫ్ సఫిషియన్సీ లేదు. ఇప్పటికే 65,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనం 12 మిలియన్ టన్నులు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఇది ఇట్లాగే కొనసాగిస్తాం. మనకున్న ఎకరాల పొటెన్షియల్ ఏంటి అంటే 19 లక్షల హెక్టార్లు. ఈ 19 లక్షల హెక్టార్లో చేసుకున్నా కానీ మనం ఆయిల్ పామ్ వేసినా కానీ మనకి సెల్ఫ్ సఫిషియన్సీ రాదు. సో మనం ఇంపోర్ట్ చేసుకుంటానే ఉండాలి. సో రైతులు అది దృష్టిలో పెట్టుకుంటే ఎస్ దీనికి ఎప్పటికైనా మనకు మంచిదే అనే ఒక ధైర్యం వస్తుంది. ఎందుకంటే డిమాండ్ ఎప్పుడు ఉంటానే ఉంటుంది. ఆ రకంగా మనం కనుక ఎక్స్టెన్షన్ యాక్టివిటీ చేసుకుంటే, బాబు ఈ పంట వేసుకోండి, దీనికి ఎప్పుడు పొటెన్షియాలిటీ ఉంటుంది, ఈ ఎప్పుడు నూనె అవసరాలు ఉంటాయి, ఈ భూగోళంలో ఈ ఇండియాలో ప్రజలు ఉన్నంత వరకు ఉంటుంది కాబట్టి ఆ రకంగా చేసుకోండి అని చెప్తాం. అది రైతులు తీసుకెళ్తే మొత్తం వస్తుంది. క్రాప్ ఒక సీజన్ అయిపోయింది, బ్రహ్మాండంగా కాస్తా ఉంది. మలేషియా కంట్రీ ఉంది, మన తర్వాత 10 సంవత్సరాల వాళ్ళకి ఇది వచ్చింది ఇండిపెండెన్స్. వాళ్ళు ఇప్పుడు చూడండి ఎంత బ్రహ్మాండంగా ముందుకెళ్ళారు. మలేషియా అంటే మన 1947లో మనకి ఇండిపెండెన్స్ వచ్చింది, వాళ్ళకి 1956లో వచ్చింది. అయినా కానీ వాళ్ళు చూడండి బ్రహ్మాండంగా ముందుకెళ్ళిపోయారు just because of palm oil. But మనకి ఏంటంటే పాపులేషన్ ఎక్కువ, కండిషన్స్ ఏంటంటే అక్కడ ట్రాపికల్ కండిషన్స్, ఎప్పుడు వర్షాలు పడుతూ ఉంటాయి. ఈ పంట కూడా వర్షాలు ఎక్కువ కావాలి. బట్ మనకు అంత వర్షాలు ఉండవు, మన సబ్ ట్రాపికల్ ఏరియా, మనకు వర్షాలు ఉండవు. అయినా కానీ నీళ్ళు పెట్టి మనం పండిస్తున్నాము. అది ఒక డిసడ్వాంటేజ్. కొద్దిగా వాటర్ ఉంది కాబట్టి ఇతర పంటల మీద దీన్ని కూడా పండించేస్తున్నాం. సెకండ్ థింగ్ ఏంటంటే అక్కడ ఎందుకు బాగా వస్తుందంటే క్లైమేట్ కండిషన్స్ అక్కడ సూటబుల్గా ఉన్నాయి. ఇక్కడ మనం ఏంటంటే ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేస్తున్నాం.
నా పేరు బోయపాటి వెంకటేశ్వరరావు అండి. గంగన్నగూడెం, మాది దెందులూరు మండలం. మాకు పామాయిల్తో పాటు కొబ్బరి, కోకో, అల్లం, పసుపు, మిరియాలు అన్ని పంటలు ఉన్నాయి. ప్రజెంట్ మన పామాయిల్ గురించి మాట్లాడుకోవాలంటే పామాయిల్ గత 5 నెలల నుంచి కొంచెం రేట్లు బాగా పెరిగినాయండి. రైతుకు గిట్టుబాటు వస్తుంది, బాగానే ఉంది, సాటిస్ఫాక్షన్గా ఉంది. కానీ గత సంవత్సరం ఇదే రోజుల్లో 6 రూపాయలు 7 రూపాయలు ఉంది. ఈ రేట్లు ఇప్పుడు 10 రూపాయలు 11 రూపాయలు ఉన్న రేట్లు అయితే పర్లేదండి. మళ్ళీ గనక రేపు 6 రూపాయలు 7 రూపాయలు అయిన పక్షంలో పామాయిల్ రైతు చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. ఇదే పామాయిల్ తోటలో ఇంకా మల్టీ ఫార్మింగ్ వేసుకోవడానికి ఏంటి అనేది కూడా గవర్నమెంట్ సైడ్ కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, శాస్త్రవేత్తలు కానీ, ఎన్ఆర్సీ వాళ్ళు కానీ కొంచెం ఎక్సర్సైజ్ చేసి పామాయిల్ తోటలో ఏ పంట వేస్తే మనకి గిట్టుబాటు అవుతుంది, ఏ పంట వేస్తే ఆ పామాయిల్ ఆకులు పడినప్పుడు దెబ్బతినకుండా ఉంటుంది, లేదా ఏ స్పేసింగ్లో వేస్తే బాగుంటుంది, తక్కువ మొక్కలు వేసినప్పుడు ఖచ్చితంగా ఒక్క కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వేసుకోవచ్చండి. అలాగా వేసుకోవటానికి విధిగా ఓన్లీ పామాయిల్ మీద ఆధారపడ్డప్పుడు, పామాయిల్ రేటు పడ్డప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది.
అదే టైంలో మనకి ఇంకో పంట ఒక్క ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కకి డబ్బులు వస్తూ ఉంటాయి. అలాగే ఇంకా రకరకాలు నట్మగ్ ఉందండి, జాజికాయ జాపత్రి అంటారు, అది కూడా చాలా మంచిదే. స్పేసింగ్ అది జాగ్రత్తగా వేసుకుంటే ఆ మొక్కలో పామాయిల్ కటింగ్ అప్పుడు ఆ మట్టలు కనుక దీని మీద పడకుండా కనుక మనం స్పేసింగ్ కనుక ఫిక్స్ చేసేసుకోగలిగితే ఆ షేడ్ దీనికి సరిపోతుందండి. దీంట్లో ఆదాయం కూడా అడిషనల్ ఇన్కమ్ అవుతుంది. ఈ రకంగా అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పి అన్ని పంటల్ని గవర్నమెంటు ఎంకరేజ్ చేయాలి.
అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనందరికీ తెలుసు, ఆయిల్ పామ్ పంటలో మనం జాతీయ స్థాయిలో మొదటి స్థానంలో ఉన్నాము. మన రైతు దాదాపు 30 సంవత్సరం ముందే ఈ పంట స్టార్ట్ చేశారు. అంటే చాలామంది ప్రోగ్రెసివ్ ఫార్మర్స్కి ఆయిల్ పామ్ మీద మంచి నాలెడ్జ్ కూడా డెవలప్ అయింది. ఒకటి అంటే జాతీయ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తీర్ణం ఒకటే కాకుండా ప్రొడక్ట్ దిగుబడి కూడా మనకు ఇక్కడ మ్యాక్సిమం ఉంది. ఈ సంవత్సరం మనం లాస్ట్ 1 ఇయర్ మనం చూసినట్టయితే కరోనా స్టార్ట్ అయినప్పటి నుంచి it's all time high record in terms of price. ఈ నెలలో కూడా మనం ప్రైస్ ఇప్పుడే మొన్న కమ్యూనికేట్ చేశాము 11,500. ఇంకా మనం దీనికి దిగుబడి పెంచాలి. కానీ ఇప్పుడు మనం ఏం ప్లాన్ చేసుకుంటున్నాము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మన డిపార్ట్మెంట్ నుంచి రైతు సోదరులు అందరితో మాట్లాడుకొని ఇది మోనోకల్చర్ కాకుండా, అంటే ఒకే జాతి ఒకే క్రాప్ కాకుండా మనం కొద్దిగా బయోడైవర్సిటీ పెంచుకుంటాము, మల్టిపుల్ క్రాపింగ్ సిస్టమ్కి మార్చుకుంటాము. సో అప్పుడు ఈ మనం కోకో ప్లాంటేషన్స్ మనం చూసినట్టయితే మనకి ఈరోజు వరకు కోకోనట్ ఆర్చర్డ్స్లో ఎక్కువ మంది ఫార్మర్స్ తీసుకున్నారు, ఆయిల్ పామ్లో కవరేజ్ తక్కువ ఉన్నాయి. ఆయిల్ పామ్ మన దగ్గర దాదాపు 1,60,000 65,000 హెక్టేర్లు ఉన్నాయి. ఈ మొత్తం ఆయిల్ పామ్ పంటలో ఇది మనం కోకో ఇంట్రడ్యూస్ చేయాలంటే దీంట్లో స్పేసింగ్ కొద్దిగా మార్చాలి. సో అదే ఉద్దేశంతో ఈరోజు మన ప్రసాద్ గారు వాళ్ళు ఇక్కడ పొలాల్లో మామూలుగా ఎంత మొక్కలు మనం 143 ఒక హెక్టేర్కి, అది ప్రిస్క్రైబ్డ్ స్పేసింగ్ వల్ల ఇప్పుడు ఆయన 40 మాత్రమే పెడుతున్నారు. అంటే 40 40 అంటే 100 మొక్కలు. 143తో కంపేర్ చేసుకుంటే ఒక 100 అంటే 43 ప్లాంట్స్ అయినా తక్కువ పెడుతున్నారు. మేము డిపార్ట్మెంట్ నుంచి ఒక రైటింగ్లో కూడా కమ్యూనికేట్ చేశాము, మ్యాక్సిమం మీరు 50 వరకు పెట్టండి, ఎందుకంటే ఆ తర్వాత మనం ఈ కోకో కానీ, మిరియాలు కానీ, పైనాపిల్ ఉన్నాయి. ఈ మన IOPR, Indian Institute of Oil Palm Research, ఇది ఒక నేషనల్ రీసెర్చ్ సెంటర్ ICAR కింద, ఇది మన రాష్ట్రంలోనే ఉంది. వాళ్ళు కూడా కొన్ని పంటలు ఈ అంతర్ పంట రికమెండ్ చేశారు. సో ఈ అంతర్ పంట పెంచుకోవడానికి రెండు మూడు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి అంటే బయోడైవర్సిటీ పెంచుకుంటాము. సెకండ్, ఈరోజు మనకు వాతావరణంలో వచ్చే మార్పుల వలన మనం ఒక మోనోక్రాప్ ఉంటే మనం బాగా నష్టపోతున్నాం కాబట్టి 4-5 రకాల పంటలు ఉంటే అది కొద్దిగా క్లైమేట్ రెసిలియంట్గా డెవలప్ అవుతుంది. థర్డ్, మార్కెట్ ఫ్లక్చుయేషన్స్. అనుకోండి, మీరే ఇప్పుడు చెప్పారు అనుకోండి, ఆయిల్ పామ్ రేట్ ఎప్పుడైనా తగ్గిపోతే కోకో ఉన్నాయి, మిరియాలు ఉంటాయి, పైనాపిల్ ఉంటాయి, ఇంకొక పంటలు ఉంటాయి కాబట్టి దాంట్లో ఎక్కువ రేట్ మనకు రావచ్చు. సో అప్పుడు ఫార్మర్స్కి ఓవరాల్ ఇన్కమ్ తగ్గకుండా ఇది ఒక ప్రొటెక్షన్గా ఉంటుంది. ముఖ్యంగా ఇవి అన్నీ బయోడైవర్సిటీ పెంచుకోవడము, డైవర్సిఫైడ్ ప్లాంటింగ్ సిస్టమ్కి పోవడము, అవి కాకుండా ఒక సాయిల్ అంటే అంతా soil is the core of everything. Soil nutrition మీద మనం బాగా ఫోకస్ చేసుకుంటే, ఈరోజు మనం చూస్తున్నాము ఎక్కువ కెమికల్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల ఎక్కువగా నీళ్ళు అంటే మనకు అవసరం కంటే ఎక్కువ దాదాపు ప్రతి ఒక్క రైతు యూజ్ చేసుకుంటున్నారు. డ్రిప్ ఇచ్చిన తర్వాత కూడా డ్రిప్ ద్వారా కూడా ఎక్సెస్ వాటరింగ్ జరుగుతుంది, అంత వాటరింగ్ అవసరం లేదు. సో దానివల్ల ఏదో మనకు దిగుబడి పెరుగుతున్నాయి కాదు, దిగుబడి దాని మీద తగ్గిపోతున్నాయి. సాయిల్లో ఉన్న ఇంకా న్యూట్రిషన్ కూడా లీచ్ అయిపోయి ఇంకా అది కూడా తగ్గిపోతున్నాయి. రకరకాల సమస్యలు ఉంటాయి. సో ఈరోజు ఒక సైంటిఫిక్ రికమెండేషన్ ప్రతి పంటకి ఉన్నాయి. ఏ పంటలో ఏ స్టేజ్లో ఎంత నీళ్ళు మనం వదలాలి, ఎంత న్యూట్రిషన్ పెట్టుకోవాలి. కానీ ఇది ఒక మంచి ఇనిషియేటివ్. మేము అన్ని రకాల వాళ్ళకి సపోర్ట్ ఇస్తాము. ఇలాంటి ఇంకా ఎక్కువ మంది ఫార్మర్స్, ఎందుకంటే డైవర్సిఫైడ్ క్రాపింగ్ ప్యాటర్న్ ఇంకా ఫ్యూచర్లో అదే మనకు అవసరం ఉన్నాయి.